పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2025వ సంవత్సరం జనవరి నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా సింహరాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. అంటే 70% అనుకూలంగాను ఒక 30% ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి. ఇవి ఎక్కడో తెలుసుకుందాం. ప్రధానంగా సింహరాశి రాస్యాధిపతి ఎవరు అంటే రవి. రాస్యాధిపతి అయిన రవి మీ రాశికి 6వ స్థానంలో మకర రాశిలో సంచరిస్తుంటాడు. రవి మకర రాశిలో ప్రవేశించిన వెంటనే ఏం జరుగుతుందంటే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అంటే దేవతలు నిద్రలేస్తారు. రవి 6వ స్థానంలో ప్రవేశించినప్పుడు సింహరాశి వారు శత్రువుల మీద పైచేయి సాధిస్తారు. ఇప్పటిదాకా ఏ విషయాలలో అయితే మీరు పట్టు కోల్పోతూ ఉన్నారో ఆ విషయాలలో పట్టు బిగిస్తారు. లీడర్షిప్ క్వాలిటీస్ అనేటటువంటివి డెవలప్ అవుతాయి. చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. మీ జన్మరాశికి ద్వితీయ స్థానాధిపతి, ధనాధిపతి మరియు లాభస్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి 5 మరియు 6వ స్థానాలలో సంచరిస్తున్నాడు. అంటే 24వ తేదీ సాయంత్రం 5:39 వరకు ద్వితీయాధిపతి ధనాధిపతి అయినటువంటి బుధుడు పంచమ స్థానంలో సంచరిస్తారు. అంటే 24వ తేదీ వరకు సింహరాశి వారు బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక యోగం ఉంటుంది. రావాల్సిన ధనం చక్కగా చేతికి అందుతూ ఉంటుంది. ఆలోచనలు అద్భుతంగా పనిచేస్తూ ఉంటాయి. క్రియేటివిటీ డెవలప్ అవుతుంది. సృజనాత్మకత డెవలప్ అవుతుంది. అంటే ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు అందరిలాగా కాకుండా ప్రత్యేకంగా విభిన్నమైనటువంటి శైలిలో గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయగలుగుతూ ఉంటారు. తద్వారా ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. కానీ 24వ తేదీ నుంచి ద్వితీయాధిపతి 6వ స్థానంలో సంచరించేటప్పుడు కొద్దిగా అంతర్గతమైనటువంటి సంఘర్షణ పెరుగుతుంది. ఇంటర్నల్ ప్రెషర్ పెరగటం కానీ, అనారోగ్య సమస్యలు రావటం కానీ, శత్రు సమస్యలు రావటం కానీ, కాంపిటేటివ్ ఫీల్డ్లో ముందుకు వెళ్ళటంలో ఒక అడుగు వెనకబడే అవకాశాలు ఉంటాయి. ప్రధానంగా మీ జన్మరాశికి తృతీయ దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానం అంటే ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, పబ్లిక్ రిలేషన్స్కి, కమ్యూనికేషన్స్కి సంబంధించినటువంటి స్థానం, సోదరులకు సంబంధించినటువంటి స్థానం. దశమ స్థానం అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు, కర్మస్థానం, అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్. ఇక్కడ తృతీయ దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి సప్తమ స్థానంలో సంచరించేటప్పుడు మిత్ర బలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది. ప్రధానంగా చెప్పాలంటే భార్య తరపు బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా చక్కగా బ్రహ్మాండంగా పెరుగుతుంది.
చేసేటటువంటి వ్యాపార ప్రయత్నాలలో అనుకూలతలు పెరుగుతాయి. అంటే నూతన వ్యాపారం ప్రారంభం చేయటం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. లేదా ఇప్పటి వరకు ఎవరైనా సరే సింహరాశిలో జన్మించినటువంటి వారు వ్యాపారపరంగా బాగా డల్గా ఉండి ముందుకు పోలేక అలా స్తబ్దంగా ఉన్నటువంటి వారికి కూడా వ్యాపారపరమైనటువంటి జోష్ పెరుగుతుంది, జనాకర్షణ కూడా పెరుగుతుంది. దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ స్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరంగా కూడా అనుకూలతలు పెరుగుతాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి ఒక్కసారిగా ఊపిరి పీల్చుకునే అవకాశం, అమ్మయ్య కోరుకున్నటువంటి దాంట్లో ఉద్యోగం వచ్చింది అనేటటువంటి భావన కలుగుతుంది. అంటే శుభవార్తలు వినటానికి సింహరాశి వారు రెడీగా ఉండాలి. అంత గొప్ప ఫలితాలు ఈ మాసంలో జరుగుతాయి. ఏమండి మరి అన్నీ మంచి చెప్తున్నారు, నెగిటివ్ కూడా ఉందన్నారు కదా. నెగిటివ్ ఎక్కడుందంటే మీ జన్మరాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. భాగ్యాధిపతి కుజుడు. ఎవరైతే ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారో, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారో అటువంటి వారికి భూ సంబంధమైన సమస్యలు కలుగుతూ ఉంటాయి. భూ related problems, land related problems కలుగుతూ ఉంటాయి. ఎవరైతే కోర్టు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాటి యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. వీటి యొక్క తీవ్రత ప్రధానంగా చెప్పాలంటే 21వ తేదీ వరకు చాలా ఎక్కువగా ఉంటుంది, ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి 21వ తేదీ వరకు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా 21వ తేదీ వరకు మీరు దాన్ని వాయిదా వేయగలిగితే వాయిదా వేయండి, పోస్ట్ పోన్ చేయండి. 21వ తేదీ ఉదయం 10:05 వరకు ఏమాత్రము ఫేవరబుల్ కాదు. It's completely unfavourable time అని చెప్పాలి. 21వ తేదీ తర్వాత ఏం జరుగుతుందంటే మీ రాశికి 12వ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు లాభస్థానంలోకి వెళ్తాడు. అప్పుడు మీకు భూ సంబంధమైన వ్యవహారాలలో అనుకూలతలు పెరుగుతాయి. ఏదైనా ఒక స్థలాలు అమ్మాలి, కొనాలి అనుకున్నప్పుడు కూడా 21వ తేదీ వరకు వీలైతే వాయిదా వేసుకోండి. రిజిస్ట్రేషన్లు కూడా పోస్ట్ పోన్ చేసుకోవడం బెటర్. 21వ తేదీ తర్వాత చేసేటటువంటి పనులలో బ్రహ్మాండమైన శుభ ఫలితాలు పొందుతారు. అలానే మీ జన్మరాశికి సప్తమ స్థానంలో శుక్రుడు మరియు శని రెండు గ్రహాలు సంచరిస్తున్నాయి. ఈ రెండు గ్రహాల యొక్క అనుకూలత కూడా ఈ రాశి వారికి అనుకూలంగాను మరియు యోగదాయకంగాను మారుతుందని చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే సింహరాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే విదేశాలలో ఉంటున్నారో వాళ్ళు వీసా ఎక్స్టెన్షన్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఇప్పుడు శుభవార్తలు అందుతాయి. అలానే విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారికి కూడా ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. డే వైజ్గా పరిశీలిస్తే ఏ విధంగా ఉందంటే 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ రాత్రి 9:31 వరకు ఉండేటటువంటి సమయంలో ఇది అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే సంపూర్ణమైన సౌఖ్యాన్ని పొందుతారు.
ఇప్పటి వరకు ఎప్పుడూ పొందనంత గొప్ప ఆనందాన్ని పొందుతారు. ఆరోగ్యంగా కూడా కనిపిస్తూ ఉంటారు. సంతోషకరమైనటువంటి వార్తలు వింటారు. విందు వినోదాలు కార్యక్రమాలలో పాల్గొంటారు. ధనలాభం కలుగుతుంది. మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి రికగ్నైజేషన్ కలుగుతుంది. గౌరవాన్ని కూడా పొందుతూ ఉంటారు. 18వ తేదీ రాత్రి 9:31 నుంచి 21వ తేదీ ఉదయం 10:03 వరకు ఉండేటటువంటి సమయంలో అంతకుముందు బ్రహ్మాండంగా ఉన్నటువంటిది కూడా కొద్దిగా ఎక్కడో తెలియనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. చేయాలనుకున్నటువంటి పని సకాలంలో చేయలేకపోతూ ఉంటాం. వాయిదాల పర్వం అనేటటువంటిది కొనసాగుతూ ఉంటుంది. మీ మీద మీ ద్వారా ఎవరైతే లబ్ధి పొంది ఉన్నారో వాళ్ళు మీ మీద దోషారోపణలు చేస్తారు, నిందలు వేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళ విషయంలో కొద్దిగా జాగ్రత్త ఉండాలి. 21వ తేదీ ఉదయం 10:03 నుంచి 23వ తేదీ రాత్రి 10:30 మధ్యలో ఉండేటటువంటి సమయంలో ఇక మరలా లయన్ is back, సింహం వెనక్కి వచ్చింది, ఎక్కడా ఇబ్బంది లేదు. అంటే సంపూర్ణమైనటువంటి సుఖము, సంతోషము, ఆనందము, ధైర్యము ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. అన్నింటికంటే ముఖ్యంగా దూరం అయిపోయినటువంటి వ్యక్తులు దగ్గర కావటం వలన ఇక్కడ చాలా గొప్ప ఆనందాన్ని పొందుతారు అని చెప్పాలి. 21వ తేదీ రాత్రి 10:30 గంటల నుంచి 26వ తేదీ ఉదయం 8:26 మధ్యలో ఇక్కడ మీకు ఏం జరుగుతుందంటే చంద్రుడు నీచ స్థానంలో సంచరించేటప్పుడు బుద్ధి భ్రంశం జరగటం కానీ, మనశ్చాంచల్యం కానీ, ఒక నిర్ణయం కనుక తీసుకుంటే ఆ నిర్ణయం మీద అలా స్టేబుల్గా ఉండలేకపోవటం కానీ, దగ్గరి వ్యక్తులతో తల్లి తరపు బంధువులతో స్వల్పమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ జరగటం కానీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటిని కొంచెం అవాయిడ్ కనుక చేయగలిగితే మంచిది. 26వ తేదీ ఉదయం 8:26 నుంచి 28వ తేదీ మధ్యాహ్నం 2:49 మధ్యలో ఎక్కడా కూడా తిరుగులేనటువంటి విజయాన్ని పొందుతారు. అంటే అద్భుతమైనటువంటి సంపూర్ణమైనటువంటి మానసిక ప్రశాంతతతో పాటు ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ మీరు ఏదైతే బలంగా చేయాలనుకుంటారో పని చేయగలుగుతారు. 28వ తేదీ నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంత అనుకూలమైన సమయం కాదు. ఇది సింహరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.